రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ధనస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనస్సు రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఒక విధంగా నవంబర్ మాసం కాస్త గడ్డుగాలంగా చెప్పుకోవచ్చు ఈ ధనుస్సు రాశి వారికి. అయినప్పటికీ నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. ఈ నవంబర్ మాసం అంతా కూడా ఈ కార్తీక మార్గశిర మాసాల భక్తి మాసాల ఈ కలయిక కనుక ఈ మాసంలో తప్పనిసరిగా నవంబర్ నెల ఇరవై లోపు మీరు ఏదైనా ప్రధానమైనటువంటి శైవక్షేత్రానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ నిద్ర చేసి రండి. అలాగే ఇరవై తర్వాత మీరు ఏదైనా విష్ణు సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ నిద్ర చేసి స్వామివారిని సందర్శించుకొని రండి. ఉదాహరణకి తిరుమల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం కానీ, లేకపోతే ఇరవైకి ముందు శ్రీశైలం వెళ్ళి అక్కడ మల్లికార్జున స్వామిని భ్రమరాంబ భ్రమరాంబిక అమ్మవారిని దర్శనం చేసుకొని రావడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయడం వల్ల ఈ ధనుసు రాశి వారికి కాస్త ప్రతికూలత నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ నవంబర్ మాసం అంతా కూడా భక్తి ప్రపత్తుతో ఉన్నటువంటి మాసం కనుక ఈ దైవక్షేత్రాల దర్శనం వల్ల మీ ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, మీరు అనుకున్న పనులు ముందుకు తీసుకెళ్ళడానికి, మీ గమ్యాన్ని చేరడానికి ధనుసు రాశి వారికి అనుకూలత కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ప్రధానంగా మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అందులో భాగంగా సూర్య భగవానుడు భాగ్యాధిపతి, సింహరాశ్యాధిపతి, గ్రహరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నవంబర్ నెల పదహారు వరకు లాభంలో తులారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ పదహారు వరకు కూడా ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా అనుకూలత ఏర్పడుతుంది. అధికారుల యొక్క అండదండలతో మీరు అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి సహాయం అందుకుంటారు. కానీ నవంబర్ పదహారు తర్వాత ఉన్నట్టుగా ఉండి అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ, మనస్పర్ధలు కానీ, తండ్రితో అభిప్రాయ భేదాలు కానీ, ప్రభుత్వం పనులు వాయిదా పడడం కానీ, రాజకీయ నాయకులకు ప్రతికూలతలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ విషయాన్ని గమనించి మీరు ఏదైనా కార్యక్రమాలు చేయాలనుకునేవారు నవంబర్ పదహారు లోపే ఈ సూర్య భగవాను యొక్క అనుకూలత ఉండంగానే మీరు ఆ కార్యక్రమాలు చక్కదిద్దుకొని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఈ ధనుసు రాశి వారికి కనపడుతుంది. ఇక ధనుసు రాశి వారికి షష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ శుక్రుడు ఈ నెలంతా కూడా లాభములో తులారాశిలో సంచరిస్తున్నాడు. ఈ షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తులారాశిలో లాభంలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు తప్పనిసరిగా మీదైనటువంటి శైలిలో విజయం సాధిస్తారు, అవకాశాలు అందుకుంటారు, ఆదాయాన్ని పెంచుకుంటారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల యొక్క సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు, ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆనందంగా కాలం గడుపుతారు, విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, సంతోషంగా ముందుకు వెళ్తారు, కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు.
ఇక తృతీయ భావంలో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచరిస్తున్నాడు. ఈ ధనుసు రాశి వారికి తృతీయ భావంలో మూడవ భావంలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. మీకంటే చిన్నవారి సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటున్నాయి. విదేశీ వ్యక్తులు మీకు సహకరించడానికి అవకాశం ఉంది. నూతన వ్యక్తుల వల్ల మీరు మంచి లాభాలు ఆర్జిస్తారు. వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలకు కానీ ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కానీ మీరు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ తులారాశి వారికి సూర్యభగవానుడు, శుక్రుడు, రాహువు అనుకూలంగా సంచరిస్తూ నలభై ఐదు నుంచి యాభై శాతం శుభఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. అయితే ప్రతికూలంగా కూడా చాలా గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఈ నవంబర్ మాసం అంతా కూడా ఈ ధనుసు రాశి వారికి. ఇందులో పంచమాధిపతి అయిన రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ప్రతికూలంగా సంచరించిన గ్రహాలు పరిశీలించినప్పుడు ఈ ధనుసు రాశి వారికి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో దుబారా ఖర్చులు కనిపిస్తుంది. అలాగే ఆత్మీయులతో మనస్పర్ధలు కనిపిస్తుంది. వాహన సమస్యలు అధికమయ్యే సూచన కానీ, లేకపోతే వాహనాలు కొనుగోలు వల్ల నష్టపోవడం కానీ, వాహనాలు అమ్మడం వల్ల నష్టపోవడం కానీ జరుగుతుంది. అలాగే భూ వివాదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కొన్ని వివాదాల్లో చిక్కుకుంటారు. తద్వారా మీరు కొన్ని నష్టాలని, ఇబ్బందుల్ని, శ్రమను పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఆత్మీయులతో కానీ, లేకపోతే ఆత్మీయులతో మాట్లాడేటప్పుడు కానీ, వ్యాపార సంబంధమైనటువంటి వ్యక్తులతో మాట్లాడేటటువంటి సందర్భాల్లో కానీ, జనాలతో మాట్లాడే సందర్భాల్లో కానీ అభిప్రాయ భేదాలు లేకుండా జాగ్రత్తలు చూసుకుని మాట్లాడాల్సిన అవసరం ఈ కుజగ్రహం వల్ల మీకు కనపడుతుంది ధనుసు రాశి వారికి. అలాగే సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా వ్యయంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు చెడిపోతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరుగుతుంది. నష్టాలు చవిచూడాల్సి ఉంటుంది. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు ప్రతికూలంగా ఉంటున్నాయి. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. వ్యాపార నష్టం జరుగుతుంది. పనిభారం అధికమవుతుంది. రావాల్సినటువంటి లాభాల కంటే కూడా ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు అష్టమంలో సంచరిస్తున్నాడు కనుక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. చదువులకు సంబంధించిన అనగా విద్యకు సంబంధించిన విషయాలంతా ప్రతికూలంగా ఉంటున్నాయి. కుటుంబంలో ఖర్చులు పెరగడం, అశాంతి అధికం కావడం, అలాగే జన సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం, సమాజంలో చిన్న చిన్న అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి మీకు కనపడుతుంది. మీరు కూడా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం, వైద్య సలహాలు తీసుకోవాల్సిన అవసరం మీకు కనిపిస్తుంది. ఇక ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఇది అర్ధాష్టమ శని దోషం. ఉదర సంబంధమైన అనారోగ్యాలు కానీ, మీ మాటల వల్ల అపార్థాలు కానీ, లేకపోతే జనసహకార లోపం కానీ, ఇంటా బయట కూడా పనులు వాయిదా పడడం కానీ, సోమరితనం వల్ల మీరు పనులు వాయిదా వేసుకోవడం కానీ, వ్యవసాయ రంగంలో నష్టాలు కానీ, కుటుంబంలో అశాంతి కానీ, పనివారి సహకారం లేకపోవడం వల్ల ఇబ్బందులు కానీ వచ్చేటువంటి పరిస్థితి ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం వల్ల ఉదర సంబంధమైన అనగా జీర్ణ సంబంధమైన అనారోగ్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి నవంబర్ మాసంలో కనిపిస్తుంది. ఇక భాగ్యములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొన్ని విషయాలు నిరాశను కలిగిస్తాయి, కొన్ని విషయాల్లో మీకు అశాంతికి కారణమవుతుంది. కొన్ని కార్యక్రమాలు చేయడానికి మీరు ఆటంకాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చివరకు భగవంతుని ఆశీస్సులు కూడా అందుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఒక రకమైనటువంటి అశాంతి, నిరాశ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన ఈ ధనుసు రాశి వారికి ఈ భాగ్యంలో ఉన్నటువంటి కేతు వల్ల కనపడుతోంది అని చెప్పవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ కుజుడు, బుధుడు, గురువు, శని, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బంది పెడుతున్నాయి కనుక ఈ ధనుసు రాశి వారు తప్పనిసరిగా ఈ ఐదు గ్రహాలకు పరిహారాలు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల నవంబర్ మాసంలో మీరు కాస్త ప్రశాంతంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ ధనుసు రాశి వారు భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. ఏమాత్రం అవకాశం ఉన్నా కాణిపాకం వెళ్ళి గణపతి స్వామిని సందర్శించి రండి. అలాగే చతుర్థములో శని దోషం ఉంది కనుక శనీశ్వర దర్శనం కానీ, శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం కానీ నిర్వర్తించండి. వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు ఇవ్వండి. ఇక అష్టమ గురుదోషం ఉంది కనుక సిద్ధి సాయినాథుని దర్శనం, సిద్ధి సాయి చరిత్ర పారాయణం చేయండి. శనగలను గురువులకు దానం చేయడం వల్ల మీరు అష్టమ గురుదోషం నుంచి బయటపడతారు. అలాగే వ్యయములో బుధుడు సంద ఉన్నాడు కనుక శ్రీ వెంకటేశ్వర స్వామిని బుధవారం రోజు సందర్శించి సోమవారికి మీరు తలనీలాలు ఇవ్వడం వల్ల ఈ వ్యయములో ఉన్న బుధదోషం నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే వ్యయములో కుజుడు సంచరిస్తున్నాడు కనుక మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయడం వల్ల ధనుసు రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.